గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
Is total గా ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్ కి సంబంధించి ఆ ఓటింగ్ శాతం పెరుగుతుంది. ఇందులో మహిళలు కూడా భారీగా ఓటేసినట్టుగా మనకు తెలుస్తుంది. అసలు పూర్తిగా ఏపీ మహిళలు ఎటువైపు ఉన్నారు? ఈసారి భారీగా మహిళలు అయితే ఓటేసిన సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. ఎవరికి ఓటేశారనే దానిపై కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. మహిళలే టార్గెట్ గా ఇటు టీడీపీ, వైసీపీ పథకాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇందులో ప్రధానంగా సంక్షేమ పథకాలతో వైసీపీ సూపర్ సిక్స్ అంటూ కూటమి మన ముందుకొచ్చిన విషయం మనకు తెలిసిందే. ఎవరికి వారే ఆ విజయంపై కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, దీని మీద అనాలిసిస్ అందించడానికి నాతో పాటు రెడీగా ఉన్నారు నా కొలీగ్ తిరుమల్. ఎస్ తిరుమల్, మనం టోటల్ గా చూస్తే మహిళలు శాతం అయితే ఓటింగ్ శాతం ఈసారి పెరిగిందని చెప్పుకోవచ్చు. టోటల్ గా ఎవరి వైపు మహిళలు ఉన్నారు అని అనుకోవచ్చు?
జానకి, పొద్దునుంచి మనం చూస్తున్నాం ఓటింగ్ని ఓటింగ్ని పోలింగ్ కేంద్రాల దగ్గర పరిస్థితిని రెగ్యులర్గా గమనిస్తూ ఉన్నాం.
Yes yes
ఉదయం నుంచి ఎక్కువ మంది ఎక్కువ చోట్ల ఎక్కువ చోట్ల మహిళలు ఎక్కువగా కనిపించారు.
yes
మహిళలు, వృద్ధులు ఎక్కువగా కనిపించారు. మహిళల ఓటింగ్ ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. పురుషులతో పోటీ పడి ఈసారి మహిళలు ఓటేస్తున్నట్టుగా వేసినట్టుగా కనిపిస్తోంది.
yes
ఇక సాధారణంగా రాజకీయాల్లో పురుషులది ఆధిపత్యం కనిపిస్తుంది. పురుష బేస్లో పొలిటి పాలిటిక్స్ నడుస్తూ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఓటర్లో చైతన్యం కనిపించింది.
yes
ముఖ్యంగా మహిళా ఓటర్లలో ఎక్కువగా చైతన్యం కనిపించింది. మన క్యూ లైన్లో ఇప్పుడు చూస్తున్నాం, మీరు మనం చూస్తున్న విజువల్స్లో చూస్తున్నాం, మనం morning నుంచి రికార్డ్ చేసిన విజువల్స్ ఇవి.
yes yes
ఈ మార్నింగ్ నుంచి రికార్డ్ చేసిన విజువల్స్ చాలా చోట్ల చూడండి, విమెన్ ఎక్కువగా కనిపిస్తున్నారు.
అవును
విమెన్ క్యూలో నిలబడి ఓపిక్గా ఓటేసి వెళ్ళిపోయినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు.
అవును
అసలు ఇదంతా చూస్తుంటే విమెన్ ఓటు బ్యాంకు ఎవరికి మద్దతు పలకబోతుంది, విమెన్ ఓటు బ్యాంకు ఎవరిని అధికారంలోకి తీసుకురాబోతుంది అని చర్చించే స్థాయికి ఇవాళ విమెన్ ఓటు బ్యాంకు కనిపించింది. విమెన్ ఓటు బ్యాంకులో కనిపించడానికి మూల కారణాలు రెండు ఉన్నాయి. రెండు, ఇటు కూటమి కావచ్చు, లేకపోతే అధికార వైసీపీ కావచ్చు. ఇద్దరు ఈ ఎలక్షన్ ప్రచారంలో గత ఆరు నెలలుగా జరిగిన హోరాహోరీ ఎన్నికల ప్రచారంలో విమెన్ని ఆకట్టుకోవడానికి రకరకాల వ్యూహాలు పన్నారు, రకరకాల అది చేస్తూ వచ్చారు.
ఎస్
ముఖ్యంగా మేనిఫెస్టోలు గమనిస్తే సూపర్ సిక్స్ పేరుతో కూటమి ఒక అద్భుతమైన మేనిఫెస్టో తీసుకొచ్చిందని మనం చెప్పొచ్చు ఒక విధంగా.
అవును
ఎందుకంటే కూటమి తెలంగాణలో గతంలో, కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, గతంలో అమలు చేసిన పథకాలతో పాటు మహిళలకి బెనిఫిట్ తీసుకొచ్చే పథకాలని సూపర్ సిక్స్ అని చెప్పేసి ఒక ఒక మేనిఫెస్టోని పబ్లిక్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. సూపర్ సిక్స్ని ఎక్కువగా వైరల్ చేసింది.
ఎస్
సూపర్ సిక్స్ అంశాన్ని జనంలో దించడానికి ప్రయత్నం చేసింది. సూపర్ సిక్స్లో ముఖ్యంగా మహిళలకు ఏం దక్కింది అంటే, సూపర్ సిక్స్లో మహిళలకు ఉచిత బస్సు ఇస్తామని చెప్పింది కూటమి.
ఎస్ అవును
కూటమిలో ఫ్రీ బస్ ప్రయాణం మనం తెలంగాణలో చూసాము, కర్ణాటకలో చూసాము. ఫ్రీ బస్ ప్రయాణానికి చాలా ఆదరణ వచ్చింది. తెలంగాణలో కూడా చాలామంది మాట్లాడతారు, తెలంగాణలో ఫ్రీ బస్ అనేది ఓటింగ్ మీద ఎక్కువ ప్రభావం చూపించింది.
ఎస్ ఎగ్జాక్ట్లీ
ఫ్రీ ఫ్రీ బస్తో మహిళలు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్న నిల నిలబడ్డారని చెప్పేసి తెలంగాణలో ఒక చర్చ జరిగింది.
అవును
సేమ్ ఇదే ఫ్రీ బస్ స్కీమ్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తామని చెప్పేసి కూటమి మొదటి నుంచి హామీ ఇస్తూ వచ్చింది.
అవును
మహిళలకి లోన్లు ఇవ్వడానికి జీరో సున్నా వడ్డీ లోన్లు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకొచ్చారు. డ్వాక్రా పథకాలను తీసుకొచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుదే.
అవును
డ్వాక్రా ద్వారా మహిళలు స్వయం సమృద్ధి పొందడానికి తమ కాళ్ళపైన తాము నిలబడడానికి కొన్ని పథకాలు తీసుకొచ్చారు. ఇది టీడీపీ చరిత్రలో టీడీపీ ఖాతాలో ఉంటాయని చెప్పాలి, ఎవరు వద్దన్నా కాదన్నా చెప్పాల్సిన విషయమే.
Yes
అయితే రెండోది వచ్చేసి ఈసారి సూపర్ సిక్స్లో ప్రతి కుటుంబానికి మూడు ఉచిత సిలిండర్లు, ముఖ్యంగా మహిళలకు సంబంధమైన వ్యవహారం సిలిండర్ అనేది వంటగదికి సంబంధమైన వ్యవహారం, చాలా ఖర్చుని కంట్రోల్ చేయాలి అనే ఆలోచన ప్రతి మహిళకు ఉంటుంది.
exactly. Yes
కుటుంబంలో ఖర్చుని కంట్రోల్ చేయాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి మూడు సిలిండర్లని ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పడం. నాలుగోది వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయల ఒక ఇది నగదు సపోర్ట్ కూడా చేస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ తీసుకొచ్చింది. ఈ పథకాల్ని ప్రచారం చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. ఇది పబ్లిక్లోకి తీసుకుపోవడానికి కానీ జనాన్ని కన్విన్స్ చేయడానికి కూటమి కూడా తీవ్రంగా ప్రయత్నించింది. కాకపోతే సేమ్ టైం ఇదే సమయంలో మనం వైసీపీ వైపు వస్తే, అధికారంలో ఉన్న వైసీపీ వైపు వస్తే మొదటి నుంచి వాళ్ళు మహిళ మహిళా ఓటు బ్యాంకుని నమ్ముకోనున్నామని చెప్పుకుంటూ వస్తున్నారు YCP నేతలు.
yes
వైసీపీకి అనుకూలంగా ఉండే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, వైసీపీకి అనుకూలంగా ఉండే మీడియా కావచ్చు, మహిళల్ని టార్గెట్ చేస్తూ, అంటే జగన్మోహన్ రెడ్డి స్పీచ్లో మనం చాలాసార్లు చూసాం, అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తారు.
yes yes అవును.
అక్క చెమ్మలు చెల్లెమ్మల అంశం పైన ప్రతిపక్షాల నుంచి విమర్శలు కూడా వచ్చాయి.
ఎస్ అవును
సో అక్క చెల్లెమ్మలు తన వైపే ఉన్నారని జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి నమ్ముతున్నట్టుగా తెలుస్తుంది.
అవును
ఎందుకంటే అమ్మఒడి పథకం ప్రభావం చూపించిందని వైసీపీ నమ్ముతోంది.
అవును
దాంతోపాటు సున్నా వడ్డీకి రుణాలు ప్రభావం చూపించిందని నమ్ముతోంది. ఈసారి మేనిఫెస్టోలో కూడా అమ్మఒడిని తీసుకుని ఉంచారు. వాళ్ళ మేనిఫెస్టోలో పెద్ద మార్పులు చేయలేదు, మేనిఫెస్టోలో బెనిఫిట్స్ని పెంచారు.
ఎస్ అవును
రెండోది వచ్చేసి సున్నా వడ్డీ రుణాలు ఇస్తామని చెప్పారు. అట్లాగే ఇళ్ల పట్టాల పంపిణీ కూడా అక్క చెల్లెమ్మల పేరు మీద చేస్తామని చెప్పారు.
yes
ఇవన్నీ మహిళలని ఆకట్టుకోవడానికి తీసుకొచ్చిన ప్రచారంగా మనం భావించవచ్చు ఎన్నికల్లో. సో ఇది ఇవన్నీ కూడా మహిళల్లో మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో రెండు వర్గాల నుంచి, ఇటు అధికార వర్గం నుంచి కావచ్చు, అధికార వర్గంతో పోటీకి వచ్చిన కూటమి నుంచి కావచ్చు, ఇటు కూటమి కావచ్చు, వైసీపీ కావచ్చు, మహిళల్ని ఆకట్టుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేసిందని మాత్రం మనం ఖచ్చితంగా భావించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మనం అనుకున్నట్టుగానే చూస్తున్నాం, విజువల్స్ చూస్తున్నాం, మనం ఇంతకుముందుకు అనుకున్నట్టుగానే మహిళల్ని ఈ అంశాలు పోలింగ్ బూత్ దగ్గరికి తీసుకొచ్చాయని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ పర్సంటేజ్ మనకు ఇంకా మారే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికి పోలింగ్ ముగిసింది కానీ పోలింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం కనిపిస్తోంది.
yes sir
ఎక్కువగా మహిళలు పొద్దు నుంచి పో పోలింగ్లో పాల్గొన్నట్టుగా మనకు అర్థమవుతోంది. రాజకీయ పార్టీలు కూడా నిజం చెప్పాలంటే మహిళా ఓటు బ్యాంకు విషయంలో కానీ, మహిళల ఓట్ల పట్ల ఓట్ల పట్ల కానీ ఇటు కొద్దిసేపటి క్రితమే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు thanks చెప్పారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లకి.
yes
ఎందుకంటే ఇంత ఘనమైన సపోర్ట్ చేస్తారని, ఇంత చైతన్యవంతంగా ఓటింగ్ చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా ముందుకు వచ్చారు, చాలా బాగా ఓటింగ్లో పాల్గొన్నారు. పొద్దు నుంచి కొన్ని చోట్ల చూడాలంటే పురుషులు కూడా ఈసారి ఓటింగ్ మొత్తంగా పురుషులు కూడా ఎక్కువగా ఉన్నారు కానీ మహిళలు ఎక్కువగా కనిపిస్తున్నారు మనకు.
yes exactly.
so So మహిళల ఓటు బ్యాంకు మాకంటే మాకు అంటూ రెండు పార్టీలు రెండు వర్గాల్లో ఒక ఆశ కనిపిస్తోంది.
Yes yes
మహిళలే ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాన్ని తేల్చను
yes ఎందుకంటే తిరుమల ఇంకోటి కూడా ఇక్కడ మనం చెప్పొచ్చు, అంటే మహిళల టార్గెట్ కానీ రెండు ఉన్నాయి కాబట్టి ఇటు సూపర్ సిక్స్ అలాగే ఉంది, ఇటు సంక్షేమ పథకాలు కూడా లేడీస్ కి చేకూరే విధంగా, లాభం చేకూరే విధంగా ఉంది కాబట్టి టోటల్ గా వీళ్ళ పర్సంటేజ్ పెరిగిందని అనుకోవచ్చు అంటారా?
అంటే అదే, ఎందుకంటే ఎక్కువగా మహిళల్ని పోలింగ్ బూత్కు తీసుకొచ్చింది.
Yes
మహిళల్ని పోలింగ్ బూత్ దగ్గర ఎంత ఎండ ఉన్నా, కొన్ని చోట్ల వర్షం పడ్డది, ఎండలు ఇవాళ చాలా చోట్ల చూసాం.
yes
ఉదయం నుంచి ఎండలు తట్టుకోలేక విజయనగరంలో ఇద్దరు చనిపోయారు.
yes
ఇంకో చోట ఒక మరణం నమోదైంది. కొందరు పోలింగ్ బూత్కి వచ్చిన ఒక అతను గుండెపోటుతో చనిపోయారు.
yes exactly
విజయనగరంలో మాత్రం ఎండ వడదెబ్బ గట్టి కొట్టినట్టుగా మనకు కనిపించింది. అయినప్పటికీ కూడా అదరలేదు, బెదరలేదు. మహిళలు చాలా చైతన్యవంతంగా ముందుకు వచ్చారు. ఈసారి మహిళలు ఆంధ్రప్రదేశ్ నుదుటి రాతను మా రాస రాయబోతున్నారా, కొత్తగా తిప్పి రాస్తున్నారా, కొత్త ప్రభుత్వానికి ఎవరు మహిళలే శ్రీకారం చుట్టబోతున్నారనే అనే భావన కలిగే విధంగా ఉంది.
yes
మహిళల ఓటు బ్యాంకు మాత్రం, ఓటు బ్యాంకు పైన మాత్రం రెండు పార్టీలకు నమ్మకం ఉంది. రెండు పార్టీలు ఆశగా ఎదురు చూస్తున్నాయి, ఖచ్చితంగా మహిళలు తమ వైపే ఉంటారని చెప్పి.
ఆశలు ఉన్నాయి. Yes yes
ఎందుకంటే టీడీపీ తీసుకొచ్చిన ఉచిత బస్సు కావచ్చు, మూడు సిలిండర్లు కావచ్చు, నెలకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి నగదు సపోర్ట్ కావచ్చు, ఇటు వైసీపీ తీసుకొచ్చిన అమ్మఒడి కావచ్చు, లేకపోతే అక్క చెల్లెళ్ళ పేరు మీద ఇల్లు ఇస్తాను ఇస్తామని చెప్పడం కావచ్చు, ఇవన్నీ చూసే ఆల్మోస్ట్ ఎంత వద్దనుకున్న రాజకీయ వైరం వేరుండొచ్చు, రాజకీయ పార్టీల మధ్య విభేదాలు వేరుండొచ్చు, కానీ ఓటు దగ్గరకు వచ్చేసరికి మాత్రం వర్గాల వారీగా ఆకట్టుకోవడానికే మేనిఫెస్టోలు తయారు చేస్తాయి.
ఎస్ అవును
వర్గాల వారీగా ఓటర్లను తమ వైపు చేర్చుకోవడానికే రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలు తయారు చేస్తాయి. కాబట్టి అది చాలా స్పష్టంగా కనిపించింది. ఆ ప్రభావమే మహిళల్ని ఇక్కడికి లాక్కొచ్చింది, పోలింగ్ బూత్ దగ్గర ఓర్పుగా నిలబడేటట్టు చేసిందని మాత్రం నేను అనుకుంటున్నాను.
ఎస్ ఎస్ రైట్ మీరు చెప్పినట్టు మీ అనాలిసిస్ ప్రకారం అయితే మహిళలందరూ కూడా బూత్కి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. ఓటు బ్యాంకు పెరుగుతుందని కూడా తెలుస్తుంది. ఎస్, మహిళలే ఎక్కువ వేశారు కాబట్టి.
అఫ్కోర్స్ మనం అనుకోవచ్చు ఇప్పుడు పెరుగుతుంది ఓటు బ్యాంక్, ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుందని మనం అనుకుంటున్నాము.
Yes
ఎయిటీ పర్సెంట్ దాటే అవకాశం ఉందని మనం అనుకుంటున్నాము.
yes
ఎక్కువ శాతం ఓటేసిన వాళ్ళు మహిళలు ఎక్కువగా ఉండొచ్చు.
yes exactly
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మహిళలతో పాటు ఇంకో అంశాన్ని మనం ఇక్కడ చర్చించాల్సిన అవసరం ఉంది. యువత, ఈసారి యువత యువతలో చైతన్యం చాలా స్పష్టంగా కనిపించింది.
yes youth ఎక్కువ ఉంది. ఎగ్జాక్ట్లీ
యూత్ ఎక్కువగా ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పాల్గొన్నది. యూత్ కూడా డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారబోతుంది. యువత మధ్యలో ఉన్న ఆ నాయకుడు ఎవరు, ఎవరిని ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చోబెట్టాలనే ఆలోచన ఆలోచన యువతలో కూడా కనిపించింది. సో యువత ఎటువైపు, యువత ఓటు బ్యాంకు, మహిళల ఓటు బ్యాంకే ఈసారి కీలకంగా రిజల్ట్ చెప్పబోతున్నాయని మాత్రం మనం ఒక అనాలిసిస్ చేయొచ్చు. ఈ రెండు వీళ్ళిద్దరి ప్రభావం, ఈ రెండు వర్గాల ప్రభావం ఖచ్చితంగా పోలింగ్ బాక్సుల పైన, ఈవీఎం మిషన్ల పైన ఉందని మాత్రం అనుకోవచ్చు.
నిక్షిప్తమై ఉన్నాయి కాబట్టి ఎస్ మనం చూడాలి. మీరు చెప్పినట్టు ఇవన్నీ నిజమవ్వాలి. మహిళలందరూ కూడా ఎవరికి ఫిక్స్ అయ్యి ఉన్నారు చూడాలంటే జూన్ వరకు మనం జూన్ నాలుగు వరకు కూడా వెయిట్ చేయాల్సిందే తిరుమల.
ఎగ్జాక్ట్.
ఎస్, సంక్షేమ పథకాలతో వైసీపీ, సూపర్ సిక్స్ తో కూటమి అంటుంది కాబట్టి మహిళల పర్సంటేజ్ పెరిగింది కాబట్టి రిజల్ట్ వచ్చే వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిందే జూన్ నాలుగు వరకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.